నటసింహం నందమూరి బాలకృష్ణ అభిమానులకు ఎంతోగానో ఎదురు చూస్తున్న అఖండ టూ టీజర్ వచ్చేసింది. బాలయ్య పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ ఈ యొక్క టీజర్ను విడుదల చేసి అభిమానుల కళ్ళల్లో ఆనందం నింపారు. ఇక తాజాగా ఈ యొక్క టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఇందులో బాలకృష్ణ పాత్ర మొదటి భాగం కంటే మరింత శక్తివంతంగా కనిపిస్తూ ఉంది. ఇక నా శివుడి అనుమతి లేనిదే ఎవడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా అంటూ ఆయన చెప్పిన పవర్ఫుల్ డైలాగ్, అద్భుతమైన విజువల్స్, అదిరిపోయే పోరాట సన్నివేశాలు ఉన్నాయి. ఇక తమన్ అందించిన నేపథ్య సంగీతం సినిమాపై అంచనాలను భారీగా పెంచేశాయి. దసరా సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ యొక్క సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. ఇక బోయపాటి శ్రీను దర్శకత్వంలో నరసింహం నందమూరి బాలకృష్ణ నటిస్తున్న ఈ యొక్క సినిమాకు బాలకృష్ణ కూతురు తేజస్విని సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ బ్యానర్పై రామ్ అచట, గోపీచంద్ అచట యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబోలో ఇదివరకే వచ్చిన సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు బ్లాక్ బస్టర్ విజయాలుగా నిజ సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అఖండ టూపై కూడా భారీ అంచనాలే ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞ జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. ఇక తమన్ మ్యూజిక్ అందిస్తూ ఉన్నారు. అయితే తాజాగా బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా విడుదల చేసిన పోస్టర్ టీజర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన మంచు మోహన్ బాబు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క యాక్షన్ ఎపిసోడ్ కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన డైలాగ్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. ఇక ఇందులో మీ యొక్క యాక్షన్ సీన్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా టీజర్ క్లైమాక్స్లో వచ్చిన విజువల్స్ అయితే చాలా అద్భుతంగా అనిపించాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మంచు మోహన్ బాబు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.